నమస్కారం. మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే త్రయోదశి తిథి నాడు హనుమద్ వ్రతాన్ని ఆచరించాలి. ధర్మరాజు, భీముడు, అర్జునుడు, విభీషణుడి కుమారుడైన నలుడు వీళ్ళందరూ కూడా పురాణాల్లో హనుమద్ వ్రతం చేసి ఉత్తమ ఫలితాలు పొందారు. హనుమద్ వ్రతము మార్గశిర శుక్ల త్రయోదశి రోజు ఎందుకు చేయాలంటే, లంకానగరంలో ఆంజనేయ స్వామి అశోకవనంలో సీతమ్మవారిని దర్శించిన రోజు మార్గశిర శుక్ల త్రయోదశి. సీతమ్మవారిని ఆంజనేయ స్వామి దర్శించాడు కాబట్టి హనుమద్ వ్రతం చేస్తే ఆంజనేయ స్వామి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఈ హనుమద్ వ్రతం ఎలా చేయాలంటే, మీకు దగ్గరలో ఎక్కడైనా అరటి చెట్టు ఉంటే అరటి చెట్టు దగ్గరకు వెళ్ళండి. అరటి చెట్టు కింద ఆంజనేయ స్వామి చిత్రపటం కానీ విగ్రహం కానీ ఉంచండి. ఆ చిత్రపటానికి లేదా విగ్రహానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించి అక్కడ ఎర్రటి కొత్త మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి 5 జిల్లేడు ఒత్తులు విడిగా వేసి దీపం పెట్టండి. అయితే జిల్లేడు ఒత్తులు అందుబాటులో లేకపోతే మామూలు పత్తితో చేసిన ఒత్తులతో అయినా దీపం వెలిగించుకోవచ్చు. ఆంజనేయ స్వామికి ఎరుపు రంగు పుష్పాలంటే ఇష్టం. అందుకని ఎర్ర మందార పూలతో, ఎర్ర గులాబీ పూలతో ఆంజనేయ స్వామి చిత్రపటానికి లేదా విగ్రహానికి అరటి చెట్టు కింద పూజ చేస్తూ ఆంజనేయ స్వామికి సంబంధించిన 108 నామాలు చదువుకోవాలి. 108 నామాలు చదవలేని వాళ్ళు శ్రీ రామదూతాయ హనుమతే నమః అని ఈ మంత్రం చదువుకుంటూ ఆంజనేయ స్వామిని ఎర్ర పూలతో పూజించాలి. ఆ తర్వాత హారతి ఇచ్చి ఆంజనేయ స్వామికి అప్పాలు నైవేద్యంగా సమర్పించాలి. ఇలా అరటి చెట్టు కింద ఆంజనేయ స్వామిని పూజిస్తే హనుమద్ వ్రతం సందర్భంగా ఆంజనేయుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఆంజనేయ స్వామికి పసుపు కొమ్ములంటే చాలా ఇష్టం. అందుకే ఈరోజు దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ప్రదక్షిణలు చేసేటప్పుడు ఆ ప్రదక్షిణలు లెక్క పెట్టడానికి పసుపు కొమ్ములు వినియోగించండి. ఒక్కొక్క పసుపు కొమ్ముతో లెక్క పెడుతూ ప్రదక్షిణలు చేయటం ద్వారా ఆంజనేయుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే శత్రువులు విపరీతంగా ఉన్నవాళ్ళు శత్రువుల బాధలు సమూలంగా పోగొట్టుకోవాలంటే తెల్ల ఆవాల పిండి, మిరియాల పొడి ఈ రెండు కలిపి ఆంజనేయుడికి ఈరోజు నైవేద్యం పెట్టండి. శత్రు బాధల నుంచి తొందరగా బయటపడవచ్చు. అలాగే ఆంజనేయ స్వామి అనుగ్రహం ద్వారా అన్ని శత్రుబాధలు పోగొట్టుకోవాలంటే హనుమద్ వ్రతం సందర్భంగా ఒక ప్రత్యేకమైన శ్లోకం చదువుకోవాలి. ఆ శ్లోకం ఏంటంటే, మర్కటేశ మహోత్సాహ సర్వశోక నివారణ శత్రూన్ సంహార మాం రక్ష శ్రియం దాపయమే ప్రభో. ఈ శ్లోకాన్ని ఈరోజు ఇంట్లో దీపం పెట్టాక చదువుకుంటే హనుమద్ వ్రతం సందర్భంగా శత్రుబాధల నుంచి బయటపడవచ్చు. అలాగే చాలా కష్టసాధ్యమైనటువంటి పనిలో కూడా విజయం లభించాలంటే హనుమద్ వ్రతం సందర్భంగా ఇంకొక శ్లోకం చదువుకోవాలి. ఆ శ్లోకం ఏంటంటే, అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద రామదూత కృపా సింధో మత్కార్యం సాధయ ప్రభో. ఇది శ్లోకం. కాబట్టి ఈ ప్రత్యేకమైనటువంటి విధి విధానాలతో ఆంజనేయ స్వామిని అర్చన చేయటం, అలాగే హనుమద్ వ్రతం సందర్భంగా ఇంట్లో సాయంకాలం పూట సుందరకాండ పారాయణ చేయిస్తే అమోఘంగా ఆంజనేయ స్వామి అనుగ్రహం కలుగుతుంది. సంవత్సరం పాటు ఆంజనేయుడి అనుగ్రహం కలగాలంటే సామూహిక సుందరకాండ పారాయణ ఈరోజు సాయంకాలం ఇంట్లో నిర్వహించుకోవాలి. అలాగే ఇంటికి వచ్చినటువంటి ముత్తైదువులకి మహిళామణులు తాంబూల వాయనం ఇవ్వాలి. ఇలా చేయటం ద్వారా ఆంజనేయుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. హనుమద్ వ్రతం సందర్భంగా శత్రుబాధలన్నీ పోగొట్టుకోవటానికి ఇంట్లో దీపం పెట్టాక ఏ శ్లోకం చదువుకోవాలో ఇంకొకసారి చూద్దామా మరి. మర్కటేశ మహోత్సాహ సర్వశోక నివారణ శత్రూన్ సంహార మాం రక్ష శ్రియం దాపయమే ప్రభో. అలాగే కష్టసాధ్యమైనటువంటి పనుల్లో కూడా విజయాలు సిద్ధింపజేసుకోవటానికి ఏ శ్లోకం చదువుకోవాలో ఇంకొకసారి చూద్దామా మరి. అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద రామదూత కృపాసింధో మత్కార్యం సాధయ ప్రభో. శ్లోకాలు చదువుకోండి. ఆంజనేయుడి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రులు కండి. స్వస్తి.